అందరికీ నమస్కారం అండి. అమ్మని స్మరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామా? శ్రీమాత్రే నమః. పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూహు నవవిద్రుమ బింబం శ్రీ న్యక్కారీరతనచ్చద. పద్మరాగశిలాదర్శ అంటే పద్మరాగ వంటి ప్రకాశవంతమైన రత్నం లాంటి, పరిభావి అంటే ప్రతిబింబించే, కపోలభూహు అంటే చెంపలపై లలితామాత కపోలాలు రూబీరత్నంలా ప్రకాశిస్తూ దర్పణంలా అంటే ప్రతిబింబించేలా మెరుస్తూ ఉంటాయి. నవవిద్రుమ కొత్తగా మొలిచిన చక్కెరపాకం రంగుగల ఎర్ర గుబ్బ చెట్లు అంటే కొమ్మలు. బింబశ్రీహి అంటే బింబపండు అంటే పచ్చి తామర పండు వంటి కాంతి. అమ్మవారి అధరాలు కొత్తగా మొలిచిన ఎర్ర కుసుమాల్లాగా బింబపండు వర్ణంలో మెరిసిపోతూ ఉంటాయట. న్యక్కారి తక్కువ చేయగల, రథనచ్చద దవడలపై కప్పు అంటే పళ్ళ తోలు పెదాలు. అమ్మవారి పెదాలు ఎలాంటి అందమైనవో తెలుసా? అవి ఎలాంటి అందమైనవంటే బింబపండును అంటే తామర పండు వర్ణాన్ని కూడా మలతీయగలవు, అంటే దాని అందాన్ని తక్కువ చేయగలవు. శ్రీ లలితాదేవి యొక్క ముఖవర్ణన ఈ శ్లోకంలో అపురూపంగా చిత్రించబడింది. అమ్మవారి గండస్థలాలు రూబీరత్నంలా మెరిసిపోతున్నాయి. అమ్మవారి పెదాలు బింబపండు వంటి నున్నగా ఎర్రగా ఆకర్షణీయంగా ఉంటాయి. అమ్మవారి పెదవులు తమ అందంతో ప్రకృతిలో అతి అందమైనదనుకునే బింబపండు రంగును కూడా మలతీయగలవు. ఇది అమ్మవారి అపారమైన సౌందర్యాన్ని, మహిమను మనకు తెలియజేసే గొప్ప శ్లోకం. శ్రీ లలితాదేవి అందానికి, కరుణకు, మాధుర్యానికి ఈ ఒక్క శ్లోకం మహానిరుపమ నిరుపమానమైన వర్ణం. సర్వం లలితార్పణమస్తు.